ఏ సుందరగా, పొద్దు పొద్దున్న ఏటికి పోతాండవా?
నా కరువు పని ఉంది, కూలికి పోతానన్నా.
ఏయ్, పనికి పోతే ఎంత వస్తుందిరా?
మూడు వందలు ఇస్తారన్నా.
ఏయ్, ఈ కాలంలో మూడు వందలకి ఏమొస్తుంది చెప్పు?
ఏమోన్నా, ఆ దేవుడు నా తలరా తింటారా అన్నాడు.
మన తలరాతలు దేవుడు రాయడు, మనమే రాసుకోవాలా. ఈరోజు మున్నూరు రూపాయలు వస్తే మూడు పూటలు గడుస్తుందని అనుకోకు. ముప్పై ఏళ్ళ తర్వాత నీ పరిస్థితి నీ పిల్లలకి వస్తుంది. అదే చదువుకున్నావు అనుకో, ఈరోజు ఒక పూట పస్తులతో ఉండొచ్చు, కానీ రేపటి రోజు నువ్వు నీ పిల్లలు సంతోషంగా ఉంటారు. చదువు అనేది ఈ కాలంలో చాలా ముఖ్యం రా. చదువుకుంటే నీకుండే వాల్యూనే వేరే, పది మందిలో నువ్వు తలెత్తుకొని తిరుగుతావు తెలుసా.
ఇంతకీ నువ్వేం చదువుకున్నావన్నా?
డిగ్రీ అయిపోయిందిరా.
ఏం ఉపయోగం చెప్పా? నువ్వు ఖాళీగా ఉండే నాలాంటి వాళ్ళు క్లాస్ బెక్కడం తప్ప. నేనన్నా మేలు, రోజుకు మున్నూరు సంపాదిస్తానన్నా, నువ్వా మూడు పైసలు కూడా పనికిరావు. నా బిడ్డలు సంతోషంగా ఉంటారులే తెలియదు, కానీ నీకు పిండ్లు వేసి వచ్చింది. ఎవరు నా బిడ్డనిచ్చే దాని ఉన్నాడేమో చూడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓ పోయాడన్నా పని చేసుకోబో, మీ ఇంట్లో తిండికి వచ్చినా మిగులుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, వాడు చెప్పింది నిజమే కదా. ఎందుకంటే నాలాగా చదువుకున్న వాళ్ళు ఖాళీగా నచ్చిన జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నచ్చిన జాబ్ వచ్చేంత వరకు వచ్చిన జాబ్ చేసుకుంటూ ప్రయత్నిస్తే ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. నేను మారాను ఫ్రెండ్స్, మీరు కూడా మారండి.